కాళహస్తిలో ఉన్నాం. కాళహస్తి నుంచి kaalabharaiva గుడికి అయితే వెళ్ళబోతున్నాం. సో ఇక్కడ ఇక్కడ చూడండి, మొత్తం చెమ్మ అయిపోయింది తిరిగి వచ్చే లోపల.
సో అందరికి నమస్కారం అండి. మనం ఇప్పుడు కాళహస్తిలో ఉన్నాం. కాళహస్తిలోని kaalabharaiva గుడికి వచ్చాం. సో ఈ గుడికి పోవాలంటే ఈ దారి వెంబడ పైకి ఎక్కాలి, చాలా కష్టంగా ఉంటుంది.
ఇంకో రూటు ఇంత కఠినంగా ఉన్నది, పైకి ఎక్కుతున్నాం. సో పైకి పోతే kaalabharaiva గుడికి చేరుకోవచ్చు. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో, మొత్తం కొండలు అనమాట. ఇక్కడ చూడండి ఎంత డౌన్, పైకి నడుచుకొని వచ్చాం. నాకైతే ఆయాసం వచ్చేస్తుంది. ఇక్కడ మా పిల్లోడు అమ్మ అమ్మ అని ఏడుస్తా ఉన్నాడు. ఇక్కడికి అమ్మ కావాలంట. వీడి చేత ఇప్పుడు నడిపిస్తే తెలుస్తుంది ఇక్కడ నడవడం ఎంత కష్టం ఉందో వీడిని ఎత్తుకొని. ఓకే వచ్చేసాం. కానీ కొండలు మాత్రం చాలా బాగున్నాయి. కీ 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 అని పక్షుల సౌండ్లు వస్తున్నాయి కదా, చాలా బాగుంటుంది. ఓకే దగ్గరకు వచ్చేసాం. నా షూ లేసు ఊడిపోతున్నాయి, ఒక పక్క ఇది ఊడిపోయింది, అన్నీ ఊడిపోయినాయి. మంటలాగా ఉంది నాకైతే. ఓకే ఇటు చూడ ఇటు చూడండి, పొర నడుచుకోపోరా. వీడికి నడవాలని చాలా దుర దురద ఎక్కువ అన్నది, వీడికి దురద అంటారు. నడుస్తా నడుస్తా దిగేసినాడు, దురద ఎక్కువ అంటారు దీన్ని, దురద ఎక్కువ. ఎత్తుకుంటా అంటారంటే దిగేసినాడు పోరాడి, మరి ఇప్పుడు నడవలేకున్నాడు. దీనే దురద అంటారా మా ఇంట్లో. సరే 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 ఎత్తుకుంటారా, రే రే ఎత్తుకుంటారా. మరి మరి అంత దురద ఉండకూడదు, మరి మరి అంత దురద ఉండకూడదురా. ఆడ మీ అమ్మకాడికి వెళ్తున్నాం, దురదనాయాల కోత వస్తున్నది. వదినా నువ్వు చేసే పని చూడ, కోతి అల్లాడిచ్చేసింది మమ్మల్ని. అది ఇచ్చేదాకా వెంటాడి రెండు కోతులు, నాలుగు కోతులు, ఐదు కోతులు, ఆరు కోతులు దాకా ఏడే ఉన్నాయి. అబ్బా అబ్బా చూడండి ఎంత బాగుందో. ఇక్కడి నుంచి ఈ బ్యూటిఫుల్ ప్లేస్ చూస్తుంటే పడిన కష్టం అంతా పోతా నడిపిస్తున్నాయి. ఈ కోతులు ఉన్నాయి కదా, ఈ కోతుల చేతిలో ఉన్నాయి కవర్లో బిస్కెట్లు ఉన్నాయి, అవి మేమే తీసుకొచ్చాం. అది మా వదిన కాడ ఉందని తెలుసుకొని వెంటబడి మరీ లాక్కున్నాయి. క్రేజీగా ఉందంతా. ఓకే వచ్చేసి ఈడు ఈడు తిత్తనాయాలు చూడండి, నేను వీడియోలు లేకుండా దిగేస్తున్నాడు. వీడికి వీడికి ఎంత దురద ఉందని నాకు కూడా తెలియదు. ఒరే దురదనాయాలా నువ్వు ఎక్కలేవు, ఎత్తు ఆడేస్తున్నాడు చూడు. నేను ఎత్తుకుంటా అంటే దిగేస్తున్నాడు. రే దురదనాయాల ఏడవకు. ఓకే ఈడు దురదనాయాలుడు. రే కెమెరాను కూడా సక్కగా పెట్టుకునేవారు నన్ను. దురదనాయాల ఓకే చేస్తుంది. ఇక్కడ చూసారా ఫ్యామిలీ, ఇక ఈడ దురదనాయాలు రా
దండి త్వరగా
చేసాం. Daddy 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 daddy. ఇదేమోదినా కాలు kaalabharaiva, kaalabharaiva temple అంటే ఇది.
temple.
కోతులు వస్తున్నాయి, ఫోన్లు. సో ఇక్కడ కోతులు అన్నీ వస్తున్నాయి. మీరు ఫోన్లు తెచ్చుకున్నా, ఏమైనా తినేదాన్ని తెచ్చుకున్నా దాచిపెట్టి తెచ్చుకోండి, లేకపోతే ఇచ్చేదాకా మీ వెంట పడతాయి. ఇక్కడ చూడండి ప్లేస్ ఎంత బాగుందో. ఇలాంటి ప్లేస్ చూసినప్పుడు మన పడ్డ కష్టం అంతా పోతా పోతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సాయంత్రం పూట అయితే ఇంకా బాగుండు. మిట్ట మధ్యాహ్నం పైన ఒక పక్క ఎండ సావు కొడుతున్నది. ఓకే, గుళ్ళకి అయితే పోదాం. ఇక్కడ చెప్పులు వదలన్నా అన్న భయంగా ఉంది నాకు. గుళ్ళకి షూ వేసుకోపోకూడదు. ఓకే, ముందు షూ ఇప్పేద్దాం. షూ ఇప్పేసి ఓన్లీ సాక్స్తోనే మనం వెళ్ళబోతున్నాం. ఓకే, ఇక్కడ ఫోన్ పెట్టాలన్నా భయంగా ఉంది. ఫోన్ పెట్టి వీడియో తీయాలంటే ఫోన్ ఆడ దెబ్బకి వెళ్ళిపోతుంది అని. ఓకే, ఇగో ఇగో గేట్లు వేసేస్తున్నారు. ఇది kaalabharaiva గుడి. ఇది చిన్న వినాయకుడు. దేవుడు మొక్కుంటే మన మంచి జరుగుతుంది. ఎప్పుడు కూడా గుడికి వచ్చినప్పుడు నాకు ఏదో కావాలని స్వార్థంగా కోరికలు మాత్రం కోరుకోకండి. నేనైతే గుడికి వచ్చినప్పుడల్లా కేవలం నమస్కరిస్తాను అంతే తప్ప మొక్కుంటాను నాకు పలాంది కావాలని మాత్రం ఏ దేవుణ్ణి కోరుకోను. ఎందుకంటే మన సంకల్పం మంచిదైనప్పుడు ఏ స్వార్థం లేకుండా పాజిటివ్ ఎనర్జీ కోసం మాత్రం గుడికి రావాలి. సో అలా పాజిటివ్ ఎనర్జీ కోసం గుడికి వచ్చి ఎలాంటి స్వార్థం లేకుండా దేవుడి చుట్టూ ప్రశాంతంగా తిరిగినామంటో ఖచ్చితంగా మనం అనుకున్న మంచి, మనం అనుకున్న విషయాలు జరుగుతాయని నేను నమ్ముతాను. దేవుణ్ణి కోరుకుంటే కోరికలు తీరుతాయని అనుకోకండి. నాది ఐక్యూ ఫోను. సో అది కూడా నేను ఈ ఫోన్ కొని దాదాపు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోతుంది. సో క్వాలిటీ అంత బాగుండకపోవచ్చు, పోవచ్చు ఏంది బాగుండదు కూడా. ఇక నడవాల, నడిస్తేనే దైవభక్తి ప్రాప్తి. ఇక్కడ కోతులు ఇక్కడ ఫోన్ జాగ్రత్త పట్టుకోవాలి. ఇవి ఆడ దెబ్బేస్తాయి చూడండి. ఫోన్ నొక్కేద్దామన్న కోపంతో వస్తుంది ఇదైతే.
నేను నేను కూడా ఫోన్ చాలా గట్టిగా పిడుగులు బిగించుకొని వస్తాను.
సో ఈ kaalabharaiva గుడి నుంచి కొంచెం ఈ రూట్లో కానీ వెళ్ళామంటే ఇక్కడే కొంచెం sivudu విగ్రహం ఉంటుంది. సో మేము పోయేసరికి అక్కడ కొంతమంది ఆల్రెడీ వచ్చి మాకు ఆపోజిట్ వస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూసారా, ఇది మామిడి చెట్టు. సో ఇక్కడ అంతా చుట్టూ కోతులే ఉన్నాయి. సో ఎవరైనా వస్తే ఆ దేవుడి చుట్టూ ప్రసాదాలు వేయడం కానీ, లేకపోతే నవధాన్యాలు అంటారు కదా, నవధాన్యాలు వేస్తుంటారు. సో అవి ఏరుకొని ఇవి తింటూ ఉంటాయి. అలాగే టెంకాయలు అవి తెచ్చినప్పుడు కూడా వాటిని పెరుక్కొని వెళ్ళడం, సో టెంకాయ నీళ్ళు తాగడం, సో ఇలాంటి పనులు చేసి ఇక్కడ కోతులు జీవనం సాగిస్తూ ఉంటాయి. చెట్లు అండ్ పైనుంచి వాటర్ రావడం వల్ల చుట్టుపక్కల కావు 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 అన్న కీ కీ అని పక్షులు అరవడం వల్ల సౌండ్ బాగా వైబ్రేషన్ వస్తుంది. మీకు వీడియోలో కూడా మీకు ఆ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. సో అందువల్ల వీడియో సౌండ్ ఆపేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇది మా ఫ్యామిలీ, పిల్లకాయలు ఫోటోలు తీసుకుంటున్నారు. మా అన్న అది ఫోటో తీసేది. అక్కడ నిలబడి ఉన్నది మా వదిన. ఇగో ఇక్కడ కోతులు తిరుగుతూ ఉన్నాయి బాగా, వాటికి ఎంజాయ్మెంట్ అనమాట. ఎవరైనా వస్తే ఏదైనా తెస్తారు తిందామని, దానికి ఒక ఎంజాయ్మెంట్.
రాజు హాయ్.
నాను.
నవధాన్యాలు తింటున్నాయి. తీస్తున్నా,
మీ ఫోన్ ఉందా?
నా దాంట్లో వీడియో తీస్తున్నా బ్రో. ఏం చేద్దాం.
నాను
శాను ఆడుకో, నీళ్ళు పోయి దానిపైన. శాను నీళ్ళు పోయ్యా తల్లి,
నేనంటే పోయినా.
తలపై నీళ్ళు చల్లుకో శాను. శాను తలపై నీళ్ళు చల్లుకో, నీ తలపై నీళ్ళు చల్లుకో, నీళ్ళు చల్లుకో.
సో ఇక్కడ sivudu దర్శనం అయిపోయింది. ఇంకా మిగిలింది మనం ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి కాళహస్తిలోకి వెళ్ళడమే. సో పోయేదారి చాలా బాగున్నదండి. ఆ పిల్లకాయలందరూ ఆడుకుంటా సర చాలా సరదాగా వస్తుంది, చాలా సరదాగా వస్తున్నారు. మీరు కూడా మీ ఫ్యామిలీతో ఎప్పుడైనా గుళ్ళకి వెళ్ళాలి అనుకుంటే ఇలాంటి వెకేషన్ ప్లాన్ చేసుకోండి. సో ఇలాంటి ప్లేసులకు వస్తే కొంచెం మైండ్ సెట్ కూడా చాలా మారుతుంది, చాలా పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయి.
నేను కూడా వచ్చా ఒకసారి. నేను
సో ఇక్కడ నుంచి ఒక ప్లేస్ చూపిస్తాను చూడండి, ఆ ప్లేస్ చాలా బాగుంది. సో మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ రియల్గా చూసినప్పుడు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఆ వ్యూ, మీరు ఆ పాయింట్లో నుంచి ఆ వ్యూ చూస్తున్నప్పుడు మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
సో షూలు అలా బతికినాయి, చాలా సంతోషంగా ఉంది నాకు షూ బతికినందుకు. సో ఇక ఇక్కడ చూడండి మొత్తం చెమ్మ అయిపోయింది అటు తిరిగి వచ్చే లోపల. సో ఈ చెమ్మతో ఇప్పుడు వేసుకోవాలి, ర్యాషెస్ వస్తాయి నైట్. నాకు అసలే నాకు ర్యాషెస్ అంటే అసలు పడదు. ఓకే ఓకే ఇది వేసి కూడా వేసి ఈ షూస్ వేసుకున్నాం. ఇక్కడ షూ వేసుకొని రావాలన్నా కూడా భయంగా ఉంది, కోతులు ఎత్తుకెళ్ళిపోతాను భయం. ఓకే ఓకే ఇంకా మనం
ఓకే, మనం ఇక్కడి నుంచి ఇప్పుడు వెళ్ళిపోతాం.
త్రిపుర పోయి వచ్చినాకని చెప్పు.
ఆహా, త్రిపుర పోకముందు ఫ్లైట్ ఎక్కక ముందు వెళ్ళేసి వచ్చేయాల.
సో ఆ కారుని చూడండి, ఆ కోతులు ఏం చేస్తున్నాయో అల్లాడి చేస్తున్నాయి. ఓకే బయలుదేరదాం ఇక్కడి నుంచి.
ఎప్పుడైనా వచ్చినా విడిగా? ఎప్పుడైనా వచ్చినావా డాడీ?
మీకు ఫోన్ కావాలంటే మాత్రం ఇవ్వలేను, సారీ, క్షమించండి. Tata, bye bye, see you. Last సరిగ్గా ఈ వ్యూ చూడండి, చాలా బాగుంది కొండ వ్యూ. నేను ఒకసారి జూమ్ చేసి కూడా చూపిస్తాను. చాలా బాగుంది. మా పాప భలే ఆడుకుంటుంది.
సాన్వి గట్టిగా పట్టుకో నాన్ని.
కోపం వస్తే బూతులే వస్తాయి, మంత్రాలు రావు. చెప్పురా.
ఏం బాబాయ్
సో మనం ఇక్కడి నుంచి డౌన్ అయ్యేటప్పుడు మీకు కింద ఒక గుడి ఉంటుంది. సో ఆ గుడిని చూడండి, అది కాళికమ్మ దేవి గుడి. సో కాళహస్తిలో చాలా ఫేమస్, చాలా బాగుంటుంది గుడి లోపల కూడా. సో నేను వీడియో తీయలేకపోయాను, ఫోటోలు అయితే తీసుకున్నాను, కానీ గుడి అయితే చాలా బాగుంది. మీరు రావాలనుకుంటే ఒకసారి వచ్చి అక్కడ కూడా దర్శనం చేసుకోండి.
కొంచెం ముందరకు జరగండి.
జాలీగా సరదాగా వెళ్ళిపోదాం.
ఏం చేసినా ఇదేజా పెళ్ళి పెళ్ళికి పోయి పెళ్ళి
శైలధారలో పెళ్ళి కూతురు, పెళ్ళి పెళ్ళి కాదు వదినా, పెళ్ళి కాదు
పెళ్ళి కాదు ఇది.
పెళ్ళే పెళ్ళే పెళ్ళి కాదా?
కదా. నేను అద్దంలో చూడా.
సో ఇప్పుడు చూశారు కదా, ఈ భజంత్రులు చూసి నేను పెళ్ళి అనుకున్నాను. సో అందుకే వీడియో తీశాను, కానీ అది పెళ్ళి కాదు, అది కర్మంతరాలు. అంటే భర్త చనిపోయాక భార్యకి బొట్లు తీసేసే ముందు తనని డెకరేట్ చేసి బొట్టు తీసేయడానికి తీసుకెళ్తున్నారు. సో నేను అది చూడంగానే నేను వెంటనే వీడియో ఆపేసాను. సో అలాంటి దృశ్యాలు వీడియో తీయకూడదు, నాకు అలాంటి నచ్చ వీడియో తీయడం. సో వెంటనే నేను వీడియో ఆపేసాను. సో ఆ కార్యక్రమం కోసమే వాళ్ళందరూ అట్టా వెళ్తూ ఉన్నారు. ఇక్కడ మీకు ఆ గుడికి పోయేటప్పుడే కాదు, మీకు వచ్చేటప్పుడు కూడా లొకేషన్ చాలా బాగుంటుంది. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆ రూట్లు కానీ ఆ కొండలు కానీ, సో మధ్యలో ఒకే ఒక రోడ్డు ఉంటుంది, చుట్టుపక్కల చెట్లు ఉంటాయి, చాలా కూల్గా ఉంటుంది ఎన్విరాన్మెంట్ అనేది. సో చాలా ప్రశాంతంగా కూల్గా హ్యాపీగా వెళ్ళేసి వచ్చేయచ్చు గుడికి. సో ఫ్యామిలీతో ట్రిప్ ప్లాన్ చేయాలనుకుంటే ట్రిప్ కాదు, సో ఏదైనా గుడికి వెళ్ళాలనుకుంటే ఈ గుడికి ఒకసారి ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా మనసు కూడా చాలా నిదానంగా అనిపిస్తుంది.
ఉంది నాన్న, అట్టేమైతుందమ్మా?
చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ చూడండి శివయ్య ఉన్నాడు. మనం దీన్ని కొంచెం రే నీ అబ్బా అక్కడ శివయ్య కనిపిస్తున్నాడు మీకు ఇక్కడ నుంచి.
ఉంది ఉంది. ఇదిగో పట్టుకో
చాలా బ్యూటిఫుల్ శివయ్య.
పట్టుకో.
నమ శివాయ.
ఏమైందిరా? కారు కొట్టుకున్నారా? గుద్దుకున్నారా? కొట్టుకున్నా ఏమైందిరా? పోలీసులు కూడా వచ్చేసినారా?
గుద్దుకున్నారా కొట్టుకున్నారా పోలే.
కారు అంటేనే తలకాయ నొప్పిరా.
నమ శివాయ.
కారులో కానీ మిస్టేక్ చేసినాం బ్రో. సో వీడియో అయితే అయిపోయింది. మీరు ఫ్యామిలీతో రావాలంటే ఒకసారి kaalabharaiva గుడికి వచ్చి ట్రై చేయండి. సో అడ్రస్ కావాలి కరెక్ట్గా మీకు కావాలంటే నాకు కమెంట్ చేయండి, ఎక్కడ అడ్రస్ ఎట్టని నేను రిప్లై ఇస్తాను. సో బాగుంటుంది ప్లేస్, చాలా బాగుంటుంది ఎన్విరాన్మెంట్. చూశారు కదా ఎంత బాగుందో చుట్టుపక్కల. సో చాలా బాగుంటుంది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఏదైనా డిప్రెషన్లో ఉంటే ముందు ఇక్కడికి వెళ్ళి ఐదు నిమిషాలు కూర్చొని అక్కడ కాసేపు గడిపేసారండి, హ్యాపీగా అనిపిస్తుంది.